నమస్తే, మా Qualstor ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం కీచక_వధ గురించి తెలుసుకుందాము. విరాటరాజుకు ఒక బావుమరిది ఉన్నాడు. అతడే కీచకుడు. సింహబలుడు అని కూడా అతనికి పేరు. అతనికి అనేక మంది తమ్ములున్నారు. వారు ఉపకీచకులు. కీచకుడు మహాబలవంతుడు. విరాటరాజు సేనాపతి. మహారాణి సుదేష్ణకు తమ్ముడంటే పంచప్రాణాలు. కీచకుడి వల్లనే మత్స్యదేశం శత్రువుల దాడికి లోను కాకుండా ఉంటున్నది. బలాఢ్యుడైన కీచకుడికి భయపడి శత్రువులెవరూ మత్స్యదేశంపై దండెత్తి రాలేకపోయారు. తన రాజ్యాన్ని రక్షిస్తూ ఉండటం వల్ల బావుమరిదంటే విరాటరాజుకు ఎంతో అభిమానం. అతని మాటకు ఎదురు చెప్పలేడు. ఇంకా చెప్పాలంటే కీచకుడి చేతుల్లో విరాటరాజు కీలుబొమ్మ. అయితే కీచకుడు దుష్టుడు, అధికార గర్వంతో విర్రవీగుతున్నాడు.
మదోన్మత్తుడైన కీచకుడు
అందమైన స్త్రీలు కంటపడితే వదిలిపెట్టడు. ఇలా ఉండగా ఒకనాడు కీచకుడు సైరంధ్రిని చూచాడు. మరుక్షణంలోనే ఆమెపై మరలుకున్నాడు. ఎలాగైనా ఆమెను పొందాలని నిశ్చయించుకున్నాడు. మెల్లగా అక్క దగ్గరకు వచ్చాడు. తన కోరిక వెల్లడించాడు. సైరంధ్రిని ఎలాగైనా ఒప్పించి తన వద్దకు పంపమని అనేక విధాలా అక్కను బ్రతిమాలుకున్నాడు. కాని సుదేష్ణ, తమ్ముడు, ఈ దుర్బుద్ధి వదిలిపెట్టు. సైరంధ్రి సామాన్యురాలు కాదు, ఉత్తమురాలు. పైగా ఆమెకు 5 గంధర్వులు భర్తలట. ఇలా ప్రవర్తిస్తే నీకు ప్రమాదం రావచ్చు. కనుక నా మాట విని ఈ పాడు ఆలోచన మానుకో అని ఎన్నో విధాలా బోధించింది. అయినా కీచకుడు ఆమె మాటలు పెడచెవిన పెట్టాడు. అక్క, ఆమె మన పరిచారిక. ఈ రాజ్యంలో ఎదురులేని నాకు ఈమెను పొందటం ఒక లెక్క కాదు. ఎలాగైనా ఆమెను నా వద్దకు పంపు. ఆ తర్వాత పని నేను చూచుకుంటాను అని కీచకుడు మొండి పట్టు పట్టాడు. సుదేష్ణ విధిలేక సరేనన్నది. సైరంధ్రికి చెప్పి చూస్తానని మాట ఇచ్చింది. ఒకనాడు సుదేష్ణ సైరంధ్రిని పిలిచి ఒక బంగారు కలశం చేతికిచ్చింది. తనకు మద్యం కావాలని కీచకుడి ఇంటికి వెళ్లి కలిసి నిండా మద్యం తీసుకురమ్మని చెప్పింది. కానీ దుష్టుడైన కీచకుడు మందిరానికి వెళ్లటం సైరంధ్రికి ఇష్టం లేదు. అతని దుర్బుద్ధి ఆమెకు తెలుసు. అంతకు ముందే 1-2 సార్లు కీచకుడు ఆమెను వశపరుచుకోవడానికి ప్రయత్నించాడు. సైరంధ్రి అతన్ని తోలనాడింది. తను పతివ్రతనని, తనకు ఎలాంటి అవమానం జరిగినా తన భర్తలు వచ్చి చంపేస్తారని హెచ్చరించింది. అందువల్ల ఇప్పుడు ఒంటరిగా కాముకుడైన కీచకుడు మందిరానికి వెళ్ళటానికి సైరంధ్రి నిరాకరించింది. అయినా సుదేష్ణ ఆమెను కఠినంగా ఆజ్ఞాపించింది. విధిలేక సైరంధ్రి బంగారు పాత్ర తీసుకుని మనసులో భగవంతుని ప్రార్థిస్తూ కీచకుడు గృహానికి వెళ్ళింది. అవకాశం కోసం కనిపెట్టుకుని ఉన్న కీచకుడు సైరంధ్రి రాగానే ఆమెను బలాత్కారం చేయబోయాడు. మోహావేశంతో అతనికి ఒళ్ళు తెలియలేదు. సైరంధ్రి అతని నుండి తప్పించుకుని పరిగెత్తింది. కీచకుడు ఆమెను వదిలిపెట్టలేదు, వెంటపడ్డాడు. సైరంధ్రి భయంతో పరిగెత్తుకుంటూ విరాటరాజు కొలువు కూటానికి వెళ్ళింది. అయినా కీచకుడు ఆమె వెంట అక్కడికి కూడా వెళ్ళాడు. సైరంధ్రి తనను రక్షించమని రాజును వేడుకున్నది. దుర్బలుడైన విరాటరాజు కీచకుణ్ణి వారించలేకపోయాడు. సైరంధ్రి అనాథవలే బిగ్గరగా ఏడ్చింది. సభలోని వారందరూ ఏమీ చేయలేకపోయారు. కీచకుడు సైరంధ్రిని అందరూ చూస్తుండగానే కాలుతో తన్నాడు. ఆ సమయంలో ధర్మరాజు కూడా అక్కడే ఉన్నాడు. కానీ ద్రౌపదికి జరిగిన అవమానం తలుచుకుని లోలోపల దుఃఖించాడే గాని మరేమీ చేయలేకపోయాడు. తమ విషయం బయటపడిపోతుందేమోనన్న భయంతో పాండవులు ఓర్పు వహించవలసి వచ్చింది. కానీ ద్రౌపదికి రోషం, కోపం ఆగలేదు.
ఆ రాత్రి రహస్యంగా వంటశాలలో నిద్రిస్తున్న భీముడి వద్దకు వెళ్ళింది. అతన్ని తట్టి లేపింది. విషయమంతా చెప్పి ఏడ్చింది. భీముడు కోపంతో పండ్లు పటపటా కొరికాడు. కీచకుడిని హతమారుస్తానన్నాడు. అయితే ఎవరికి ఏమాత్రం తెలియకుండా ఈ పని జరిగిపోవాలి. అందుకని ద్రౌపది భీముడు కలిసి ఒక మంచి ఉపాయం ఆలోచించారు. కీచకుడిని గుట్టుగా మట్టు పెట్టడానికి ఒక పథకం వేశారు. ఈ పథకం ప్రకారం సైరంధ్రి తన పాత్ర అతి చాకచక్యంతో నిర్వహించింది. మరునాడు ఆమె కీచకుడిని కలుసుకుంది. అతనిపై ప్రేమ నటించింది. ఎలాగైనా మీరు ప్రభువులు, నేను మీ దాసిని. నిన్న జరిగిన దానికి నేను విచారిస్తున్నాను. మీ మీద నాకు మనసు ఉన్నది. కానీ అంత బాహాటంగా విచ్చలవిడిగా ప్రవర్తిస్తే ఎలా చెప్పండి? దేనికైనా గుట్టు మట్టు ఉండాలి. ఈ రాత్రికి నాట్యశాలకు రహస్యంగా రండి. అక్కడ మీకోసం కనిపెట్టుకుని ఉంటాను. మీ కోరిక తీరుస్తాను అని చెప్పింది. కీచకుడు నమ్మాడు. సంతోషంతో పొంగిపోయాడు. ఆ రాత్రి అంతా నిద్రపోయిన తర్వాత చక్కగా అలంకారం చేసుకుని నాట్యశాలకు వెళ్ళాడు. అప్పుడే భీముడు ముసుగు వేసుకుని అక్కడ ఉన్నాడు. అంతా కటిక చీకటి. సైరంధ్రి ముసుగు పెట్టుకుని పడుకున్నదనుకున్నాడు కీచకుడు. మోహ పరవశుడై దగ్గరికి వెళ్ళాడు. వెంటనే మహాబలశాలి అయిన భీముడు ముసుగు తీసివేశాడు. కీచకుడిపై పడ్డాడు. అతన్ని కదలకుండా ఒడిసి పట్టుకున్నాడు. కింద పడేశాడు. కాళ్ళు చేతులు విరిచివేశాడు. గొంతు నులిమివేశాడు. బలశాలి అయిన కీచకుడు పెనుగులాడాడు. అయితే భీముడు అతను మళ్లీ లేవకుండా కొండలా మీద పడి చంపివేశాడు. అవయవాలన్నీ విరిచి ఎవరూ గుర్తుపట్ట వీలు లేకుండా ఒక మాంసం ముద్దలా చేశాడు. ఆ విధంగా తన కోపం చల్లార్చుకుని మళ్లీ వంటశాలకి వెళ్లిపోయాడు. సైరంధ్రికి ఆ విషయం చెప్పి ద్రౌపది, ఆ దుష్టుణ్ణి గుట్టుగా యమపురికి పంపాను, ఇక వెళ్లి హాయిగా నిద్రపో అన్నాడు. ద్రౌపది సంతోషంతో తన మందిరానికి వెళ్లి ఏమీ తెలియనట్లు నిద్రించింది. ఈ రీతిగా ఆ రాత్రికి కీచక వధ గుట్టుగా జరిగిపోయింది. తెల్లవారింది. కీచకుడు మరణించాడన్న వార్త నగరమంతా గుప్పమన్నది. అంతటా పెద్ద సంచలనం. అందరికీ ఆశ్చర్యం కలిగింది. మహాబలశాలి అయిన కీచకుడు ఇలా రాత్రికి రాత్రి దారుణంగా ఎలా హత్య చేయబడ్డాడో ఎవరికీ అర్థం కాలేదు. ఎవరూ ఊహించుకోలేకపోయారు. సుదేష్ణ వచ్చి తమ్ముడిపై పడి ఏడ్చింది. సైరంధ్రి వంక చొరచొరా చూసింది. ఆమె వల్లనే ఈ దారుణం జరిగి ఉంటుందని సుదేష్ణ అనుకున్నది. ఆమెను అడిగింది. కానీ సైరంధ్రి యుక్తిగా బదులు చెప్పింది. నాకేం తెలుసు మహారాణి, నేను మొదటే చెప్పానుగా, నా భర్తలు గంధర్వులు, గొప్ప మహిమ గలవారు. నాపై మనసు పెట్టుకోవద్దని, నన్ను అవమానించవద్దని ఎంత చెప్పినా నీ తమ్ముడు వినలేదు. ఏం జరిగిందో ఏమో అన్నది. దొంగకు తేలు కుట్టినట్లు సుదేష్ణ ఈ సంగతి ఎవరికీ చెప్పుకోలేక ఊరుకున్నది. అయినా తన తమ్ముణ్ణి బంధువులను చంపిందన్న కోపంతో తన వద్ద పనిచేయవద్దని, ఎక్కడికైనా వెళ్ళిపోమ్మని కఠినంగా పలికింది. అందుకు సైరంధ్రి, అమ్మ, ఒక ఏడాది ఊడిగం చేయించుకుంటానని మీరు మొదటే ఒప్పుకున్నారు. ఇంకా ఒక నెల రోజులు ఓపిక పట్టండి. నా భర్తలు అనుకున్న పని పూర్తి అవుతుంది. వారు వచ్చి నన్ను తీసుకుపోతారు. మీకు కూడా మేలు చేస్తారు అని బ్రతిమాలుకున్నది. కాదంటే మళ్లీ ఏమి ముప్పు తెచ్చి పెడుతుందోనన్న భయంతో సుదేష్ణ మరేమీ మాట్లాడలేదు. కీచకుడు చావు ఒక విధంగా విరాట నగరంలో దుఃఖం కలిగించినా చాలా మంది ఇలా జరిగినందుకు లోలోపల సంతోషించారు. కీచకుడు దుర్మార్గుడని, పరస్త్రీ లోలుడని మత్స్యరాజ్యంలో అందరికీ తెలుసు. అయినా అతడికి భయపడి అతని దుర్మార్గాలు ఇంతకాలం అందరూ సహిస్తూ వచ్చారు. సైరంధ్రికి జరిగిన పరాభవం వల్లనే కీచకుడు హతుడైనాడని అంతా చెప్పుకున్నారు. ఈ దుష్టుడికి ఇలాంటి శాస్తి కావాల్సిందేనని అనుకున్నారు. అంతేకాదు, సైరంధ్రి పేరు చెప్తే చాలు రాజనగర్లో అందరూ హడలిపోతున్నారు. లోకప్రసిద్ధుడైన కీచకుడిని క్షణంలో చంపించిన సైరంధ్రి మామూలు స్త్రీ కాదని, ఏ దేవతో ఏ శక్తో అయి ఉంటుందని చెప్పుకోసాగారు. కీచకుడి సోదరులు ఉపకీచకులు 100 మంది ఉన్నారు. తనను ఎదిరించడానికి వచ్చిన ఉపకీచకులను కూడా వంటవాడుగా ఉన్న భీముడు చంపివేశాడు. ఇది కూడా రెండవ కంటికి తెలియకుండా జరిగిపోయింది. అయితే విరాటరాజుకు మత్స్యదేశ ప్రజలకు మాత్రం ఒక పెద్ద భయం పట్టుకున్నది. కీచకుడు ఎలాంటి వాడైనా ఇంతకాలం తన రాజ్యాన్ని రక్షించాడు. అతనికి భయపడి శత్రురాజులెవరూ ఈ దేశంపై దండెత్తి రాలేకపోయారు. ఇప్పుడు సేనాపతి అయిన కీచకుడు చావుతో విరాటరాజు బలహీనుడైనాడు. మత్స్యరాజ్యం దుర్బలమైనది. ఎంతో కాలంగా ఈ దేశాన్ని ఆక్రమించుకోవాలనుకుంటున్న ఇరుగు పొరుగు రాజులకు ఇప్పుడు మంచి అవకాశం చిక్కింది.
మరిన్ని విశేషాలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోకండి.